ప్రజలకు నాణ్యమైన ఉచిత విద్య, ఉద్యోగ ఉపాధి కల్పన బాధ్యత పూర్తిగా ప్రభుత్వాలదేనని స్పష్టం చేశారు పీడీఎస్యూ ఖైరతాబాద్ జోన్ మహాసభలో పాల్గొన్న వక్తలు. ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడీఎస్యూ ఖైరతాబాద్ జోన్ మహాసభ నిజాం కాలేజ్ ప్రాంగణంలో నిర్వహించారు. నిజాం కళాశాల విద్యార్థి అనిల్ అధ్యక్షతన జరిగిన సభలో ముందుగా విద్యార్థి అమరవీరులకు సంతాపం తెలియజేసి నివాళులు అర్పించారు.
కదం కదం పర్ లడ్మోదీ కో. లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం, సలాం, లాల్ సలాం, సలాం, లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం, సలాం.
మహాసభలో ముఖ్య వక్తగా హాజరైన జర్నలిస్ట్ రాయల నాగవర్ధన్ మాట్లాడుతూ సోషల్ మీడియా కేంద్రంగా రాజకీయ లబ్ధి కోరే వర్గాలు ప్రజలను విభజిస్తున్నాయని, పారిశ్రామిక విప్లవం పేరుతో జరిగే బహుళజాతి సంస్థల దోపిడీపై విద్యార్థిలోకం స్పందించాలని పిలుపునిచ్చారు. పీడీఎస్యూ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అనిల్ మాట్లాడుతూ ప్రభుత్వ విద్యను ధ్వంసం చేసిన పాలకులు 80% విద్యను ప్రైవేటు పరం చేశారని, దీని మూలంగా పేద విద్యార్థులకు ప్రొఫెషనల్ విద్య అందకుండా పోతుందన్నారు. పీవైఎల్ రాష్ట్ర మాజీ ప్రధాన కార్యదర్శి కెఎస్ ప్రదీప్ మాట్లాడుతూ యువతకు ఉద్యోగ ఉపాధి కల్పించడంలో ప్రభుత్వాలు విఫలమవుతున్నాయని అన్నారు. అనంతరం జోనల్ నూతన కమిటీని పీడీఎస్యూ గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షులు రాకేష్ ప్రకటించారు. అధ్యక్షులుగా హరికృష్ణ, కార్యదర్శిగా భీమా, నిజాం కళాశాల కమిటీ అధ్యక్షులుగా శివ, కార్యదర్శిగా శివతో పాటు గర్ల్స్ కమిటీని ఎన్నుకోవడం జరిగింది. కార్యక్రమంలో పీడీఎస్యూ గ్రేటర్ హైదరాబాద్ ప్రధాన కార్యదర్శి హరీష్, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ నాయకులు నవీన్, సాయి, ప్రసాద్, అభిరామ్, వీరనారి చాకలి ఐలమ్మ మహిళా యూనివర్సిటీ కమిటీ అధ్యక్షురాలు దీక్షిత తదితరులు పాల్గొన్నారు.